ఈ పదకొండు నెలల పరిపాలన దాదాపు సంవత్సరం అవుతుంది బాబు గారు అది అధికారంలోకి వచ్చి. ఈ పదకొండు నెలల పరిపాలనలో మీరు ఏమేమి మార్పులు చూశారు?
గత ఐదు సంవత్సరాలకి పదకొండు నెలలకి మేమే కాదండి, ప్రజలందరూ చాలా మార్పులు కనబడుతున్నాయి. కొత్త పథకాలు, ఆఖరికి లిక్కర్ కూడా మంచి మందు కానివ్వండి, వేరే అన్ని పథకాలు కూడా కుట్టు మిషన్లని చాలా పథకాలు మళ్ళీ పునరుద్ధరించారు.
ఉమ్. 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 ఉమ్.
అంతకుముందు అన్నీ అయిపోయినాయి. ఎస్సీ లోన్లు, బీసీ లోన్లు, ఓసీ కార్పొరేషన్ ద్వారా లోన్లు కానీ ప్రజలకి అనేక రకాల పథకాలు.
ఉమ్. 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 ఉమ్.
డబ్బులు అకౌంట్లో ఏదో సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు డబ్బులు వేయడం తప్ప గత ఐదు సంవత్సరాలు వేరే పథకాలు లేవు.
ఉమ్.
ఈ పదకొండు సంవత్సరాల్లోనే బాబు గారు మళ్ళీ పాత పథకాలన్నీ మళ్ళీ వచ్చినాయి. ఈ రోజు ప్రజలందరికీ అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయి.
ఇప్పటికైనా చూసినట్టు దానికి పరిపాలన తీరు ఎలా ఉందనుకుంటున్నారు?
పరిపాలన తీరు చాలా బాగుందండి. ప్రజలు గమనిస్తున్నారు గత ఐదు సంవత్సరాలకి ఈ సంవత్సరాలకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
బాబు గారు డెబ్బై సంవత్సరాల్లో కూడా వెళ్తున్నారు. గత మూడేళ్లలో రాష్ట్రం ఏ విధంగా ఉందో కూడా అందరూ చూస్తారు.
ఉమ్. అంటే రోడ్లు ఎలా ఉన్నాయి, వీటి పరిస్థితి ఎలా ఉంది, పెట్టుబడులు ఎలా ఉన్నాయి, ఏంటి అనేది?
రోడ్లు కూడా పెట్టుబడులు వేల కోట్ల పెట్టుబడులు తీసుకొస్తున్నారండి లోకేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
వీళ్ళ కూటమి ప్రభుత్వం చాలా కష్టపడి పెట్టుబడులు తీసుకొస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఉద్యోగ కల్పన జరుగుతుంది.
ఉమ్.
రోడ్లు కూడా మన సంక్రాంతికే టార్గెట్ పెట్టుకుని చాలా వరకు పూర్తి చేశారు. ఇంకా మిగిలినవి కూడా ఒక రెండు నెలల్లో పూర్తవుతుంది.
ఉమ్.
అంతకుముందు గుంతల రోడ్లో ప్రయాణం చేసేవాళ్ళం, ఇప్పుడు రోడ్లు చాలా బాగుపడ్డాయి.
ఉమ్. ఉమ్. అంటే మరి రాజధాని రాజధాని పోలవరం పూర్తి చేస్తా అన్నారు, రాజధాని మూడు నెలలు కడతానన్నారు, మూడు సంవత్సరాలు కడతా అన్నారు.
కంపల్సరీ రాజధాని మూడు సంవత్సరాలు పూర్తయింది. ప్రధాని సహకారంతో ఆల్రెడీ నాబార్డ్ లోన్గా లోన్ కానీ, ప్రపంచ బ్యాంక్ లోన్ కానీ ఫండింగ్ అంతా చేసుకొని ఆల్రెడీ రంగంలో దిగారు.
ఉమ్.
మూడు సంవత్సరాల్లో డెబ్బై ఎనభై శాతం అయితే రాజధాని పనులు పూర్తవుతుంది. మళ్ళీ ఎలక్షన్ కల్లా బాబు గారు అమరావతిలో పునర్నిర్మాణంలో కంపల్సరీ పురోగతి కనపడుతుంది.
ఉమ్. మళ్ళీ ఎలక్షన్లో మేము వస్తామని చెప్పేసి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఈ ఆయన నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అన్నట్టే ఉంటుందండి.
ఉమ్.
గత ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటో, సంవత్సరం అయింది ఈ రోజు వరకు బయటకు వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్. ఉమ్.
ప్రజల్లో వ్యతిరేకత లేదు. ఏ కార్యక్రమం చేపడదామన్నా కూడా సరైన వాళ్ళకి లేదు.
ఉమ్. ఉమ్.
లేకపోవడం వల్ల ఆయన ఆయన కార్యకర్తలు కలిసి వాళ్ళకి న్యాయం చేస్తే చాలండి, ప్రజలకి చేసే స్థాయిలో ఆయన లేడని మా అభిప్రాయం.
ఉమ్. ఉమ్. అదేవిధంగా పోలవరాన్ని పూర్తి చేస్తారనుకుంటున్నారా?
పోలవరం ఖచ్చితంగా రెండేళ్లలో పూర్తవుతుంది.
ఉమ్.
ప్రధానమంత్రి గారు కూడా రేపు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులో సీఎంగా మీటింగ్ పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఉన్న చిన్న చిన్న అడ్డంకులు కూడా తొలగించి ఆ విషయంలో కేంద్రం పూర్తి సహాయం అందిస్తుంది. చంద్రబాబు నాయుడు తన అనుభవాన్ని ఉపయోగించి పనులన్నీ కూడా త్వరితగతిన అయ్యేటట్టు ప్రణాళిక రూపొందిస్తారు.
ఉమ్. ఉమ్. మోడీ చ చంద్రబాబు నాయుడు పరిపాలన ఎలా ఉందనుకుంటున్నారు?
మోడీ ఇద్దరు కూడా ఈసారి చాలా అద్భుతంగా ఉందని అనుకోవాలి.
ఉమ్.
ఒకరికొకరు సహకరించుకుంటా మన కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తా, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారితో, నరేంద్ర మోడీ గారితో కూడా సమన్వయం చేసుకుంటా కార్యక్రమాలను చాలా ముందు రాష్ట్ర అభివృద్ధికి ఎలా అవసరమో అన్ని ప్రణాళికబద్ధంగా వెళ్తున్నారు.
ఉమ్. ఉమ్.